గోల్కొండ సాక్షిగా స్వాతంత్ర దినోత్సవం రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అబద్ధాలు ఆడడం జరిగింది. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా, అబద్ధాలకే మారు పేరుగా నిలిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు rythu bharosa ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ప్రతి ఏటా మేము rythu bandhu ఇస్తున్నాం, ప్రతి 6 నెలలకు ఒకసారి రైతులకు rythu bandhu ఇస్తున్నాం. అందులోనూ 15,000 అని చెప్పిండు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం రాగానే ఒకసారి 5,000 ఇచ్చిండు. ఆ తర్వాత 15,000 కాదు మేము చెప్పింది 12,000 అని తన నోటితోటి ఆ రోజు నుంచి రైతన్నులు ఈయన మాట వినే, ఈయన మీద భరోసా చేసుకునే రైతులు వ్యవసాయం చేస్తే కాలువలో నీళ్లు రాక rythu bandhu అందక దగ్గర దగ్గర 528 మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకుని మరణించారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అబద్ధాలకు హద్దులు లేకుండా పోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మాట్లాడిన ముచ్చట చూసుకుంటే
ఇందిరమ్మ rythu bharosa పథకం కింద ఆనాడు ఎకరాకు ప్రతి సంవత్సరం 12,000 పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం అందించాం. జూన్ 16న ప్రారంభించి కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని 70,11,184 మంది రైతులకు ఈ సహాయాన్ని అందించాం.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడతారంటే, అసలు rythu bandhu పథకం అనేది ఎవరికి ఆలోచన రాలా, ఆ ఆలోచన వచ్చింది నాకే. ఇందిరమ్మ రాజ్యంలో రైతులను మేలు చేసే ప్రభుత్వం, రైతులను ముందుకు నడిపించే ప్రభుత్వం అది వన్ అండ్ ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటూ చెప్పిన విషయాన్ని మనం చూసింది. అయితే ఈ rythu bandhu పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు అబద్ధం ఆడతారు? ఏ సభల్లో పోయినా కూడా ఇదే మాటలు, మేము ఇచ్చేసాం, చేసేసాం, ఇవి ఏ టైంలో అయినా ఓట్లు రావచ్చు, ఆ టైంలో మాకే మీరు ఓటేయాలన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు పలు సార్లు పలు పలు మార్లు మాట్లాడడం జరిగింది. నిజానికి మీరే చూస్తూ ఉన్నారు, అబద్ధం చెప్పడానికి లెక్కుండాల. ఎన్నికలప్పుడు మాట్లాడిందంటే వేరనుకుందాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున గోల్కొండ సాక్షిగా ఆయన rythu bandhu ప్రతి ఏటా 6 నెలలకు ఒకసారి ఇస్తూనే ఉన్నాం, మేము రైతుల అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఉన్నాం, ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమంగా చూసుకునడమే మా లక్ష్యం అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడు ఈ తీరు అనేది కరెక్ట్ లేకుండా పోతుంది మిత్రులారా. ఎక్కడ పడితే ఆడ మైకు దొరికే లేటు. సార్ గారికి ఒకటి తిట్ల పురాణం, రెండోదేమో ఈ విధమైన అబద్ధాలు చెప్పుట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు దూసుకుపోతూ ఉన్నాడు. ఇంత ఘోరం కాకపోతుందంటే సార్ గారు ఏ స్టేజ్ మీద ఎక్కినా ఎక్కడ పోయి మాట్లాడినా 10 మంది వింటారు, నా గురించి ఏమైనా అనుకుంటారు అనేది లేదు, ఎవ్వరేమనుకున్నా సంబంధం లేదు. కానీ ఆయన మాటే చెల్లేటట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఇంకా ఇటువంటి అబద్ధాలు రుద్దడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెంబర్ 1గా వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రతి చోట. నిజానికి ఆయన ఇచ్చిందే 6,000 రూపాయలు ఎకరానికి 12, అది లేక లేక మొన్న స్థానిక ఎన్నికలు వస్తున్నాయని వేసిండు అంతే తప్ప ఎన్నికలప్పుడే ముఖ్యమంత్రి revanth reddy గారికి ఈ rythu bandhu గుర్తొస్తుంది. కానీ రైతుల్ని సపరేట్గా ఆదుకోవాలి, రైతుల్ని ఆర్థికంగా పెట్టుబడి పరంగా ఆదుకోవాలనే ఆలోచన ముఖ్యమంత్రి revanth reddy గారికి రావట్లా, అస్సలే రావట్లా. ఆ విధంగా చేస్తూ ఉన్న తీరుని మనం చూస్తూ ఉన్నాం. ఈ rythu bandhu మీద ఇదే విధంగా అబద్ధాలు ఆడితే చూస్తూ ఊరుకోవడానికి ఏ ఒక్క రైతు కూడా సిద్ధంగా లేడు.